ఒకటేమనిపించింది అంటే క్లైమాక్స్ ఒకటి చిన్న పాపని ఎండ్ చేయకుండా హోప్ ఇచ్చేలాగా ఉంటే బాగుండేది. కాకపోతే తను రియాలిటీ మీద వెళ్ళారు. సినిమా రియలిస్టిక్గా తీయాలి, రియల్గా ఏం జరుగుతుంది సమాజంలో అనేదే తీశారు. సో అది చాలా కూడోస్ అండి. ఇంకోటి ఏంటంటే ఇలాంటి సినిమాలు అవేర్నెస్ కోసం తీస్తారు, కానీ ఇలాంటి సినిమాలు చూసి ఇంకొంతమంది ఇలా కూడా చేయొచ్చని నేర్చుకుంటే మాత్రం కష్టం.
ఇప్పుడే హనీ సినిమా చూశాను భయ్యా. చూస్తానని సేపు ఒకటే దెయ్యాలు భూతాలు చేతబడులు వాళ్ళ చూస్తానని సేపు భయం వేసిపోయింది భయ్యా, కారిపోయింది భయ్యా థియేటర్లు అంటే పడిపోయింది భయ్యా కింద పైన. హీరో యాక్టింగ్ కానీ హీరోయిన్ కానీ చిన్న పాప కానీ దెయ్యం అయిపోయింది, చంపేసింది కోసేసి రక్తం భయ నిజంగా భయ థియేటర్లో సీట్ కింద దాంకునేసేట. ఈ సినిమా నేను దాంకుని చూసా. కాబట్టి ఈ సినిమా ముఖ్యంగా లవర్స్తో మీరు అంటే ఖచ్చితంగా మీరు అతుకుపోతారు అంతే బాగా. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా అందరూ చూడాలి. ఒకవేళ ప్రేమలో పడ్డ వాళ్ళు చూడాలి, ప్రేమలో పడని వాళ్ళు కూడా ఈ సినిమా చూశారంటే గట్టిగా అతుక్కుపోతారు, ప్రేమలో పడిపోతారు అంతే. కాబట్టి ఖచ్చితంగా విడిపోయే వాళ్ళు చూసినా కూడా అతుక్కుపోతారు. కాబట్టి ఈ సినిమా విడిపోయే వాళ్ళు చూడాలి, కలుసుకునే వాళ్ళు చూడాలి, ప్రేమించుకునే వాళ్ళు చూడాలి, ప్రేమించే వాళ్ళు చూడాలి, అందరూ చూడాలి. ఈ సినిమా కలెక్షన్ బయట థియేటర్లో అయితే నాకు తెలిసి ఒక 1000 కోట్ల దాకా రాబోద్ది బయట థియేటర్స్లో అయితే ఎక్కడైనా. కాబట్టి చిన్న చిన్న థియేటర్ కాబట్టి ఇట్లా ఆడుతుంది. దయచేసి ఈ సినిమానే అన్ని థియేటర్లో పెట్టండి, 1000 కోట్లు పక్కా అంతే ఈ సినిమాకి ఖచ్చితంగా.
హనీ సినిమా ఇప్పుడే చూడడం జరిగింది. ఎక్స్ట్రాడినరీగా ఉందండి సినిమా మాత్రం, చాలా సూపర్తో ఉంది. అంటే జనరల్గా మన నవీన్ చంద్ర గారిని ఒక లీడ్ క్యారెక్టర్ కానీ హీరో కానీ చాలా సినిమాలు చూసాం. కానీ ఇందులో అయితే ఒక నెగిటివ్ రోల్గా చేశారు. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తోనే ప్రపంచం ఎంతో అప్డేట్ అయిన ఈ తరుణంలో ఇంకా చేతబడులు, ఆ చిల్లంగి, బాణామతి వీటి గురించి కూడా అంటే ఒక సొంత తండ్రే తన కూతుర్ని ఎంత టార్చర్ చేస్తాడో దాన్ని బట్టి ఆధారంగా ఈ కథ నిర్మించడం జరిగింది. సో దయచేసి అలాంటి సొసైటీలో వాటిని నమ్మద్దు. సో వాటిని ఉద్దేశించి తీసిన సినిమా మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీ. అంటే ప్రతి సెకండ్ అంటే నెక్స్ట్ ఏం జరుగుతుందో ఒక క్యూరియాసిటీ డైరెక్టర్ గారు పెంచారు. సినిమా మాత్రం సూపర్ అండి. Thank you అండి.
ఇప్పుడే హనీ మూవీ చూసానండి. నాకు ఎమోషన్ అయితే ఇప్పుడు కూడా ఆగట్లేదు, షివరింగ్ వస్తుంది బాడీ. ఎందుకంటే ప్రపంచం ఎంతో టెక్నాలజీ పెరిగిపోయింది, ఎన్నో సాధించింది, ఎక్కడికే వెళ్తుంది ప్రపంచం. అయినా కూడా కొంతమంది విలేజ్లో ఏం చేశారంటే మూఢనమ్మకాలు అనే సొంత పర్సన్స్ని హత్య చేసుకునే స్థితిలో ఉన్నారు. ఈ డైరెక్టర్ గారు కరుణాకర్ అంట, కరుణా కుమార్ అంట, ఆయన వచ్చేసి పలాస అని శ్రీదేవి సోడా కంపెనీ ఏదో మూవీ తీశారు. చాలా మంచి మెసేజ్ ఇచ్చే మూవీ తీశారండి సమాజానికి. ఎందుకంటే ఇటువంటివన్నీ మనం చూడాలి రెగ్యులర్గా. ఆ విలేజ్లో చాలామంది ఎంతోమంది పాపం ఇబ్బంది పడుతున్నారు, ఎవరితోటి చెప్పుకోలేక ఆ సొంత పర్సనే చేస్తాడు, చేతబడి చేస్తే వాళ్ళు ఎవరితోటి చెప్పుకో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. క్లైమాక్స్ గురించి ఒకటే చెప్తున్నానండి, ఈ మూవీ క్లైమాక్స్ గురించి రావాలి, అందరూ ఎమోషన్ ఫీల్ అవ్వాలి. సో వండర్ఫుల్గా ఉందండి మూవీ, హనీ మూవీ.
బ్రో ఇప్పుడే హనీ మూవీ అయితే చూడడం అయితే జరిగింది. సినిమా అయితే లిటరల్లీ చాలా అంటే చాలా బాగుంది బ్రో. నిజంగా ఎమోషనల్ టచ్ అయింది నిజంగా. అంటే చేతబడి చేసేవాడు ప్రతి ఒక్కడు కూడా మారాలి ఈ సినిమా చూసి. ఎందుకంటే అంటే చేతబడి చేసేవాడు పిల్లని, పెళ్ళాన్ని ఎవరిని పట్టించుకోరు. అలాంటి మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అంటే పిల్లని కూడా చంపే స్థితికి జారిపోయాడు. ఆ పెళ్ళాన్ని కూడా చంపేంత స్థితికి జారిపోయాడు నిజంగా. అంటే ఇది నిజంగా పలాస మూవీ తీసిన డైరెక్టర్ అయినా అనిపించింది నిజంగా. అంటే లిటరల్లీ ఊర్లో జరిగేవి లేదంటే మన సమాజంలో జరిగేవి లిటరల్లీ కళ్ళకు అత్తినట్టు చూపించారు భయ్య. సెకండ్ హాఫ్ నుంచి అయితే ఎమోషనల్, ఫుల్ ఎమోషనల్, చాలా అంటే చాలా బాగుంది. ఆ పాప పడే బాధ ఎమోషన్ అయిపోయాను నేనైతే. సినిమా అయితే ఓవరాల్గా చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు చూడండి.
అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడే హనీ మూవీ చూడడం వచ్చింది. హనీ అనగానే ముందుగా అందరు గుర్తొచ్చేది ఏదో స్వీట్ అన్నట్లే గుర్తొస్తుంది. కానీ ఈ సినిమాని చూసుకున్నట్టే మీరు అలా స్వీట్ అనుకున్నారంటే పప్పులో కాలేసినట్టే. ఈ సినిమా ఏంటంటే ఈ రోజుల్లో ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కరు సైన్స్ నమ్మే ఈ జనరేషన్లో కూడా మూఢనమ్మకాలను నమ్మి తన సొంత బిడ్డలను, తన ఫ్యామిలీని, చుట్టూ ఉన్న ప్రజలను అందరినీ చాలామంది కోల్పోతున్నారు. అట్లాగే చూసుకుంటే యాక్టింగ్ పరంగా చూసుకుంటే నవీన్ చంద్ర గారు తన సినీ కెరీర్లోనే ఇది one of the best movie కానొచ్చు. ఎందుకంటే తను ఇప్పటివరకు చాలా జోనర్స్ చేశాడు, కానీ ఇది హర్రర్ అండ్ సైకలాజికల్ థ్రిల్లర్. మనం చూసుకున్నట్లయితే ఇది దీంట్లో దివ్య పిల్లై గారు కూడా చాలా బాగా యాక్ట్ చేశారండి. ఇట్లా ఒక్కరని కాదా, చిన్న పాప చిన్న పాప క్యారెక్టర్ చేసినా కూడా చాలా బాగా చేసింది. ఇంకా బిగ్ బాస్ తర్వాత దివికి కూడా ఒక మంచి ప్లస్ అనొచ్చు ఈ మూవీ ద్వారా. ఇలా చాలామంది మూఢనమ్మకాలు నమ్మి తన ఫ్యామిలీని, తన చుట్టూ ఉన్న ప్రజలను కోల్పోతున్నారు. కాబట్టి అలాంటిది నమ్మొద్దు, అలాంటి వాటిని నమ్మొద్దు. మీరు సైన్స్ ఉన్న ఈ రోజుల్లో కూడా మీరు మూఢనమ్మకాలను, క్షుద్ర పూజలను నమ్మి మీరు జీవితాలను, చాలామంది జీవితాలను కోల్పోతున్నారు. కాబట్టి అలాంటివి చేయొద్దని ఈ సినిమాలోను ముఖ్య ఉద్దేశం అండి.
అనిపించింది హనీ మూవీ?
అన్న అని నాకు చాలా బాగా అనిపించింది. నాకైతే ఒక విరూపాక్ష కానీ లైక్ మసూదా కానీ ఆ చూసిన ఫీలింగ్ అయితే కలిగింది. నవీన్ చంద్ర పర్ఫార్మెన్స్ అయితే పీక్స్ అన్న. ఈ సినిమా హిట్ అవుతా ఫట్ అయితే పక్కన పెట్టితే మాత్రం తనకు పర్ఫార్మెన్స్ మాత్రం 100కి 100% ఇవ్వచ్చు అన్నమాట. రేటింగ్ అద్భుతంగా అనిపించింది. దివ్య పిల్లై మనం గతం చూసుకుంటే మంగళవారం సినిమాలో తను అద్భుతంగా నటించింది. ఈ సినిమాలో అయితే అసలు వన్ మ్యాన్ షో లాగా తన పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. ఏడిపించే టైంలో ఏడిపించడం కానీ, నవ్వించడం నవ్వించడం కానీ, ఆ మదర్ సెంటిమెంట్ కానీ మంచిగా డ్రాగ్ చేశారని చెప్పొచ్చు. ఈ సినిమాలో పాప చేసింది అంటే తనకు పర్ఫార్మెన్స్ ఎంత కనెక్ట్ అవుతుందన్నమాట. కొన్ని కొన్ని సీన్స్ ఇట్లా గుండెలు పిండేసి ఉంటుంది. తనకైతే చాలా అద్భుతంగా మార్వలెస్ యాక్టింగ్ చెప్పొచ్చు. సో మన కరుణకుమార్ డైరెక్షన్ అద్భుతంగా చేశాడు. అంటే కొన్ని కొన్ని సీన్స్ బీజం పడుతుంది భయ్య, మైండ్ ఎగిరిపోతుంటుంది. అరే కరెక్ట్ టైంకు ల్యాండ్ చేస్తున్న ఫీలింగ్ వస్తుంది. కరెక్ట్ టైంలో స్లో మోషన్ పెట్టడం కానీ అద్భుతంగా తీశారు. సో ఓవరాల్ అయితే నాకైతే నవీన్ చంద్ర పర్ఫార్మెన్స్ బాగా నచ్చింది. దివి గురించి మాట్లాడాలి. సో నా ఇన్స్టాగ్రామ్లో తను అక్కడ చూస్తున్నా కానీ ఈ సినిమా చూసాక ప్రతి ఒక్కరు తన ఫ్యాన్ అవుతారన్నమాట. సో తన బిగ్ బాస్ తర్వాత మంచి సాలిడ్ మూవీ పడేది అంటే ఇది ఒకటే సినిమా. చాలా చాలా బాగుంది. మంచి మంచి రొమాంటిక్ సీన్స్ కూడా అద్భుతంగా తీశారు. సో అంటే అన్ని జోనర్స్ చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అన్నిటి బాగా కనెక్ట్ అవుతుంది. మెయిన్గా ఒక విషయం ఏంటంటే మధ్యలో ఈజీ మనీ సంపాదించాలి, కష్టపడుకుని డబ్బులు సంపాదించాలి అనుకున్న వాళ్ళకి ఈ సినిమా అంకితం చెప్పొచ్చు. దయచేసి అటువంటి దారిలో వెళ్ళకండి, మంచి సినిమా ఇది. దయచేసి ఒకటి ఏంటంటే కట్టుకున్న వాళ్ళ కోసం కన్న పిల్లల్ని చంపుతుంటారు, ఏమంటారు డబ్బు కోసం మొగుని చంపుతుంటారు, అటువంటి వాళ్ళకి సినిమా అంకితం చెప్పొచ్చు. మంచి social message oriented movie Honey movie 100% వచ్చి చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.